కడపలోని విఆర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నంద్యాల జిల్లాకు చెందిన ఓ మహిళ మృతి చెందడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. అలగనూరు గ్రామానికి చెందిన 35 ఏళ్ల నాజియా బాను వైద్యుల నిర్లక్ష్యం వల్లే చనిపోయారని ఆరోపిస్తూ మృతురాలి కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్ద భారీ ఎత్తున నిరసన చేపట్టారు. గత సోమవారం కడుపు నొప్పి కారణంగా ఆసుపత్రిలో చేరిన నాజియాకు వైద్యులు అపెండిక్స్ ఆపరేషన్ చేశారు. అయితే ఆదివారం ఉదయం ఆమె గుండెపోటుతో మరణించినట్లు ఆసుపత్రి వర్గాలు ప్రకటించాయి. అయితే ఈ విషయాన్ని తమకు ముందస్తుగా తెలియజేయకుండా మృతదేహాన్ని ఆసుపత్రి ప్రాంగణంలో వదిలివేశారని బంధువులు ఆరోపించారు. ఈ ఘటనతో ఆగ్రహించిన కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రి ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. తమకు న్యాయం చేయాలని, బాధ్యులైన వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
జిల్లా మిడ్తూరు మండలం అలగనూరు గ్రామము, పేరు రజియాబాను. 4 రోజుల క్రితము అపెండిక్స్ ఆపరేషన్ కానీ వచ్చి మేము అడ్మిట్ అయినాము. ఇక్కడ ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని ఆరోగ్యశ్రీలో చేయించినారు. 4 రోజుల తర్వాత ఈరోజు సండే డిశ్చార్జ్ అని చెప్పినారు మాకు. చెప్పి 2 రోజుల నుంచి కొంచెము కలతగా ఉంది, బాడీలో కొంచెం డిస్టర్బ్ అవుతుందని చెప్పింది ఈమె. చెప్పినా కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏం చేయలేదు వీళ్ళు. ఆపరేషన్ జరిగింది కదా, దానికి అట్లా ఉంటుందిలేమ్మా, ఏం కాదనుకుంటే చెప్పుకుంటూ వచ్చినారు. రాత్రి ఏం జరిగిందో ఏమో మాకు ఇన్ఫర్మేషన్ ఎవరు భర్తకు కానీ అన్నోళ్ళకి కానీ అక్కోళ్ళకి కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. పొద్దున తీసుకొచ్చి ఇట్లా చనిపోయిందని తీసుకొచ్చి ఇట్లా బయట పెట్టేసినారు కప్పేసి. మేము సిపిఆర్ చేసినాము, హార్ట్ అటాక్ వచ్చింది, అట్లాంటి ఇన్ఫర్మేషన్ పేరెంట్స్కి పిలిచి చెప్పాలి కదా సార్. ఫోన్ చేస్తారు కదా, ఏమంటే మీ అమ్మాయి ఇట్లా ఇదవుతుంది, మీరు తొందర రండి అని చెప్పాలా, మాకు చూపియాలా, ఆమె ఏమైనా ఇబ్బంది పడుతుందా లేదని చూపిస్తే మాకు ఇదవుతుంది. మాకేం హాస్పిటల్ మీద మాకేమైనా కోపమా, డాక్టర్ల మీద మాకేమైనా కోపమా? మాకేం సార్ వాళ్ళ మీద మాకేం కోపం ఉంటుంది? మేము మా ట్రీట్మెంట్ చేయించుకొని మేము వెళ్ళిపోయేటోళ్ళం మేము. కానీ ఇట్లా అన్యాయంగా ఒక అమ్మాయిని చంపేసి రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టడం ఏంటి సార్? అంటే పల్లెటూరు వాళ్ళు వీళ్ళకేం కాదు, వీళ్ళ వెనకాల ఎవరు ఉండరు, వీళ్ళు ఏం చేసినా చెల్లుతుంది, మేము ఏం చేసినా చెల్లుతుంది అనే ధైర్యమే కదా వాళ్ళకి. ఆ ధైర్యంతోనే ఇట్లా చేసినారు వాళ్ళు. ఆ ధైర్యం లేకుంటే వాళ్ళు ఎందుకు చేస్తారు ఇట్లా? అది కాక తప్పు చేసినారు, 100కి 100% తప్పు. మాకు పిలిచాలా, పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వాలా? కౌన్సిలింగ్ అనేది పెడతారు కదా మామూలుగా. డబ్బులు వసూలు చేయాలంటే కౌన్సిలింగ్ రూమ్లో పిలుచుకుపోయి ఈ ఆపరేషన్ జరుగుతుంది, మీకు ఇంత ఖర్చు అవుతుంది, ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది అని రోజు పిలిచి కౌన్సిలింగ్ ఇస్తారు 10 నుంచి 11 గంటల వరకు ప్రైవేట్ హాస్పిటల్లో. అది మీకు అందరికీ తెలిసిన విషయమే. కౌన్సిలింగ్ లేకుండా ఏమి జరగరు. అట్లా కౌన్సిలింగ్ అయినా మాకు పిలిచి చెప్పాలి కదా, మీ అమ్మాయికి ఇట్లా ఇబ్బంది అవుతుంది, ఇక్కడ కాదు వేరే హాస్పిటల్ కన్నా పిలుచుకోపోండి అని చెప్తే మేము మా నిర్ణయం మీద మాకు వదిలేయాల వాళ్ళు. మేము పిలుచుకోపోకుండా మేము ఈయనే పెట్టి ఇట్లా జరిగితే అప్పుడు మా బాధ్యత అవుతుంది. మాకు ఏం చెప్పకుండా, మమ్మల్ని సంప్రదించకుండా, ఇట్లా ఇబ్బంది పడుతుందని కూడా చెప్పకుండా అన్నీ చేసేసి వాళ్ళు అంతా చేసి మా అమ్మాయిని ఇట్లా శవంగా అప్పగిస్తున్నారు వాళ్ళు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
ఎవరు చేసినారని ఇప్పుడు?
డాక్టర్ కా నామ్ క్యా? డాక్టర్ కా నామ్?
డాక్టర్ కన్నా వాళ్ళే.